కొన్ని విమానాలు హైజాక్ చేసి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఉగ్రవాదులు ఎంత నిష్ణాతులు అంటే వారి విమానాలు కూడా చాలా ఈజీగా నడపగలిగే వారిని ఎంపిక చేసుకుని చిన్న చిన్న ఎయిర్పోర్ట్స్లో వారిని లోపలికి పంపించిన తర్వాత వారి విమానాల్లోకి ఎక్కేసి ఆ విమానాన్ని హైజాక్ చేశారు. నైన్ లెవెన్ అనే ఆ రోజు రెండు వేల ఒకటో సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు, కరెక్ట్గా డేటు అదే, నైన్ లెవెన్, టైం కూడా అదే, ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి ట్విన్ టవర్స్ ఇన్ అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్, ప్రపంచ వాణిజ్యాన్ని కంట్రోల్ చేస్తున్న టవర్స్ ఆ రెండు కూడా, కొన్ని వేల మంది ప్రజలు దానిలో పనిచేస్తుంటారు. సో ఆ టవర్స్ మీదకి విమానాలు తీసుకుని వెళ్ళిపోయారు. లోపల ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది ఈరోజు ఇంక మనం చనిపోతాం, ఎందుకంటే ఆ విమానాలు హైజాక్ చేసిన తర్వాత మీరు చూస్తున్నట్టుగా బిల్డింగ్స్ని ఆ ఫ్లైట్స్ వచ్చి ఢీకొనడంతో విపరీతమైన హీట్ జనరేట్ అవ్వడం ద్వారా ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా పేక మేడల్లా కూలిపోయాయి. ఒక్క ఫ్లోర్ కూడా లేదు, ఇక మొత్తం అంతా కూడా నేలమట్టం అయిపోయినప్పుడు it was a devastation in the history of America. రెండు వేల ఒకటో సంవత్సరంలో నేను కరెక్ట్గా ఆ టైంలో అమలాపురంలో ఎక్కడో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు, అప్పుడు ఫోన్లు ఇంత ప్రాచుర్యం లేవు కాబట్టి న్యూస్ పేపర్ వచ్చేది. సో న్యూస్ పేపర్ మార్నింగ్ లేచిన తర్వాత నేను చూడగానే పెద్ద పెద్ద అక్షరాలతో ప్రతి న్యూస్ పేపర్లో కూడా సెప్టెంబర్ పన్నెండో తారీఖు, ఇది పదకొండో తారీఖు జరిగింది, పన్నెండో తారీఖు వారు వేసిన టైటిల్స్ ఏంటంటే అమెరికా అల్లకల్లోలం అని పెద్ద పెద్ద టైటిల్స్ వేసి ఆ పిక్చర్స్ అన్ని వేశారు. అక్కడి నుంచి వార్తల్లో కొన్ని వారాల పాటు ఇవే వార్తలు ఇవన్నీ కూడా. ఆ రోజున సుమారుగా ఐదు వేల మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత చేతులు కాళ్ళు తెగిపోయిన వాళ్ళు చాలామంది తమను తాము కాపాడుకోవాలన్న ఆసక్తితో బిల్డింగ్ ఎలాగా కూలిపోతుంది, ఏదో జరిగింది, ఏం జరిగిందో చాలామందికి తెలియదు, కానీ ఏదో జరిగింది, ప్రమాదం ఉంది అని తప్పించుకుందామనే ఆలోచనలో చాలామంది ఆ బిల్డింగ్ మీద నుండి క్రిందకు దూకేసిన వాళ్ళు ఉన్నారు. కాళ్ళు చేతులు విరిగిపోయినా పర్లేదు, మనం బ్రతుకుంటే చాలు అన్న ఆలోచనలో ఈ బిల్డింగ్లు ఉంటే ఎలాగ చనిపోతాము, ఎలాగ మరణం మనల్ని కబలిస్తూ ఉంది, ఏదైనా ఛాన్స్ ఉంటే ఒకసారి ట్రై చేద్దామని పై అంతస్తు నుండి చాలామంది క్రిందకు దూకేస్తుంటే చాలామంది ఆ దృశ్యాలు చూసి కళ్ళ నీళ్లు పెట్టుకోవడం ప్రారంభించారు. బ్రతకాలనే ఆశ, జీవించాలనే కోరికతో వారు పైనుండి క్రిందకు దూకేశారు. చాలామంది ఆ క్రిందకు దూకడం ద్వారా చనిపోయారు, కొంతమంది కాళ్ళు చేతులు విరిగిపోయాయి. ఆ తర్వాత కాలంలో కాంపెన్సేషన్ కోసం అప్లికేషన్స్ పెట్టుకోమని అమెరికన్ గవర్నమెంట్ చెప్పినప్పుడు సుమారుగా నలభై వేల మందికి పైగా, అయ్యా మేము ఎలా నష్టపోయాం, ఆ ట్విన్ టవర్స్ మీద అటాక్ జరగడం ద్వారా మా కుటుంబం ఇలా నష్టపోయిందని more than forty thousand applications American గవర్నమెంట్కి వచ్చాయట.
ప్రతి సంవత్సరం కూడా నైన్ లెవెన్ రోజున ఆ రోజున జరిగిన ఉగ్రదాడిని వారందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మరెన్నడూ అలాంటిది జరగకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు వారు తీసుకుంటున్నారు. ఆ టైంలో జార్జ్ బుష్ అనే ప్రెసిడెంట్ ఆయన ఒక స్కూల్లో ఉన్నారు. ఒక స్కూల్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు అతనికి సెక్రటరీ దగ్గరికి వచ్చి చెవిలో ఈ మాట చెప్పినప్పుడు వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? Let's pray for our nation, మన దేశం కోసం ప్రార్థన చేద్దాం. అప్పుడు దైవజనులు బిల్లీ గ్రాహం గారు ఇంకా మరికొంతమంది దైవజనులు అందరినీ కూడా జార్జ్ బుష్ గారు వైట్ హౌస్ పిలిచి వారందరితో కలిసి ఆయన ప్రార్థన చేయించుకున్నాడు, మరెన్నడూ ఇలాంటిది జరగకుండా ఉండునట్లుగా మా దేశాన్ని కాపాడమని. ప్రియులరా, ఈ సంఘటన నేను ఉద్దేశించడంలో ఉన్న ఆలోచన ఏంటి అంటే, చాలాసార్లు మన జీవితంలో కూడా అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించే సింహం వలె తిరుగులాడుచున్నాడని పేతురు భక్తుడు రాసినట్లుగా మన ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా పడగొట్టాలని అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అయితే ప్రార్థన ద్వారా, విశ్వాసంలో మెలకువగా ఉండడం ద్వారా, భక్తి జీవితాన్ని కాపాడుకునడం ద్వారా దేవునికి మహిమకరంగా మనం జీవించగలిగిన వారమై ఉన్నాం. వారు ఆ దెబ్బతిన్న తర్వాత, అమెరికాలో అలాంటి సంఘటన జరిగిన తర్వాత చాలా మ్యాగజైన్స్ నేను చదువుతున్నప్పుడు అందరూ చెప్పేది ఏంటంటే, అంతకుముందు అమెరికాలో భక్తి సన్నగిల్లిపోతున్న రోజులు అవి. ప్రజలందరూ కూడా పోస్ట్ మోడర్నిజాన్ని ప్రేమిస్తూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్న ఆ రోజుల్లో ఆ సంఘటన జరగడం అనేది ఒక కనువిప్పుగా, ఒక ఒక మాటలో చెప్పాలంటే ఒక అలార్మ్గా దేశానికి పనిచేసింది. ఆ తర్వాతట ఈ సంఘటన జరిగిన తర్వాత ఆల్మోస్ట్ అమెరికాలో అన్ని చర్చిలు నిండడం ప్రారంభించారు. అందరూ దేవుని ముందర రావడం ప్రారంభించారు. ఎందుకోసం అంటే, ఒక సమయం కనుక మనిషి జీవితంలోకి వస్తే అతని యొక్క జ్ఞానం కానీ అతనుకున్న సాంకేతిక పరిజ్ఞానం కానీ మనిషిని రక్షించలేవని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మనిషి దేవుని దగ్గరికి రావాల్సిందే. కొన్నిసార్లు మనకున్న భోగభాగ్యాలను బట్టో లోక సంబంధ ఆధిక్యతలను బట్టో చాలా గర్వపడుతూ ఉంటాం. నాకేంటంటే నేను అంత బాగానే ఉన్నానండి, everything is fine, I don't find any compelling reason to pray, I don't find any reason to step into the house of God. దేవుని మందిరానికి రావడానికి కానీ ప్రార్థన చేయడానికి కానీ నాకు పెద్ద అవసరాలు ఏం కనబట్టలేదండి అన్నట్టుగా కొన్నిసార్లు భక్తి జీవితాన్ని చాలా ఈజీగా తీసుకుంటాం మనం. బైబిల్ సెలవిస్తూ ఉంది, జాగ్రత్త సుమ, అపవాది ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు అటాక్ చేయడానికి. ఆ సంఘటన జరిగిన తర్వాత భక్తి జీవితంలో చాలామంది మరలా పునరుద్ధరించబడ్డారు. ఒకనొక సమయంలో మనకున్నవేవి కూడా మనం కాపాడలేకపోయాయని మనిషి తెలుసుకున్నప్పుడు they started depending on God again. మరలా దేవుని మీద వారు ఆధారపడడం ప్రారంభించారు. ప్రియులరా, భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రార్థనతో విశ్వాసంతో ప్రభువుని వెంబడిస్తూ మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవునికి మహిమకరంగా మనం జీవించగలం. The book of Zechariah chapter four and verse six.
జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరో వచనం ఈరోజు ధ్యానాంశంగా చదువుకుందాం. మీ అందరి దగ్గర బైబిళ్ళు ఉన్నాయి కాబట్టి తెరిచి చూడండి. అక్కడ చదువుతున్న మాట ఇలా ఉంది.
అప్పుడతడు నాతో ఇట్లనెను,
అప్పుడు అతడు నాతో ఇట్లనెను,
జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే,
జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా,
చూడండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. గొప్ప పర్వతమా,
జెరుబ్బాబెలును అడ్డగించుటకు
జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు,
నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి అగుదువు.
అతని ముందు నీవు చదును భూమిగా మార్చ మార్చబడతావు.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులందరూ కూడా కేకలు వేస్తుండగా
అతడు పైరాయి తీసి పెట్టించును.
అతడు పై రాయి తీసి పెట్టించును.
తీసుకొని.
దేవుని నామాను స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. One of the significant events were mentioned in the Bible, especially in this book called the book of Zechariah. Zechariah అనే గ్రంథం బైబిల్ గ్రంథంలో ప్రవచన గ్రంథాల్లో ఒకటిగా పిలువబడుతూ ఉంది. జకరియా అనగా గాడ్ రిమెంబర్స్, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అని అర్థం. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధంగా నడవడాన్ని బట్టి, ఇష్టానుసారంగా జీవించడాన్ని బట్టి దేవుడు వారిని చెరకు అప్పగించిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. They went into exile for certain years, especially the kingdom of Judah. యూదా రాజ్యం దేవునికి అవిధేయంగా నడవడాన్ని బట్టి దేవుడు అనుకున్నాడు, వీళ్ళని కొంచెం క్రమపరిస్తే బాగుంటుంది, వీళ్ళని కొంచెం మరల దారిలో తేవాలి అని చిన్న శ్రమను వారి జీవితంలో అనుమతించారు. మనల్ని శ్రమపరచడం దేవునికి ఇష్టం కాదు, కానీ కొన్నిసార్లు ఇష్టం కాకపోయినా దేవుడు అనుమతిస్తాడు శ్రమల్ని. ఎందుకోసం తెలుసా? మనం మరింతగా ఆయన మీద ఆధారపడతామని, ఆయన వైపు తిరుగుతామని. ఆ సందర్భంలో యూదా ప్రజలందరూ కూడా బబులోను చెరకు వెళ్ళిపోయారు. డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్న తర్వాత దేవుడు మరలా తన అనాదికాల సంకల్పాన్ని బట్టి, తన ప్రేమను బట్టి ఆ యూదా ప్రజలను తిరిగి వారి ప్రాంతానికి రావడానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. కోరేషు అనబడే రాజు ఆజ్ఞ జారీ చేశాడు. ఇస్రా యూదా ప్రజలందరూ కూడా తమ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు అన్నప్పుడు మూడు దఫాలుగా లేదా మూడు గుంపులుగా ఈ ప్రాంతం నుండి బబులోనుకు వెళ్ళిపోయిన వారు మరలా మూడు గుంపులుగా వాళ్ళు దేవుని ప్రాంతమైన ఇశ్రాయేలు దేశానికి తిరిగి వచ్చారు. ఆ మొదటి గుంపుల్లో జెరుబ్బాబెలు మరియు ప్రధాన యాజకుడైన యెహోషువ అనబడే వారి నాయకత్వంలో కొంతమంది ప్రజలు తిరిగి వచ్చారు. యెరూషలేమును చూస్తూ ఉంటే విధ్వంసం చేయబడింది, దేవుని మందిరము ఆలయము కాల్చబడింది, ప్రాకారాలు కూల్చివేయబడ్డాయి. ఎక్కడ చూచిన హృదయ విదారక దృశ్యాలు కనబడుతున్నప్పుడు జెరుబ్బాబెలు మరియు యెహోషువ దేవుని ఆత్మ నడిపింపు ద్వారా మందిరాన్ని మరలా తిరిగి కట్టాలని, దేవుని ఆలయాన్ని తిరిగి నిర్మించాలని వారు తమ ప్రయత్నాలు ప్రారంభించారు.
ప్రయత్నం ప్రారంభించిన తర్వాత కొంతకాలానికి లేదా కొన్ని రోజులకు వారి ప్రయత్నాలకు కొంతమంది అడ్డు తగలడం ప్రారంభించారు. ప్రపంచంలో ఎక్కడైనా మీరు గమనించండి, ఏదైనా ఒక మంచి పని జరుగుతుంది అంటే, ఒక మంచి కార్యం జరుగుతుందంటే ప్రతిఘటన ఎలా ఉంటుందో, ప్రతికూలమైన వాతావరణం ఎలా ఫామ్ అవుతూ ఉంటాయో అక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చింది. దేవుని మందిరం కట్టాలనుకుంటున్నారు, కానీ అనేకమైన సమస్యలు వారు ఎదుర్కొంటున్న సమయంలో మందిర పని సుమారుగా పదహారు సంవత్సరాలు డిలే చేయబడింది. పదహారు సంవత్సరాల మందిర పని జరగలేదు. మనుషులందరూ తమ సొంత అభిప్రాయాలు నెరవేర్చుకోవడంలో, తమ సొంత గృహాలు కట్టుకోవడంలో, లేదా వారు తమ జీవితాలను ఫోకస్ చేస్తూ జీవిస్తున్న సమయంలో దేవుడు ఇద్దరు ప్రవక్తలను పంపించాడు. అందులో ఒక ఆయన జకరియా, మరొక ఆయన హగ్గయి అనబడి దైవజనులు ఇద్దరు కూడా మందిర పని ఆగిపోయిన పదహారు సంవత్సరాల కాలంలో అద్భుతమైన ప్రోత్సాహాన్ని దేవుని ప్రజలకు ఇచ్చారు. You got to complete the work of God first. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవుని మందిర పని మొదట జరగాలి, మీరు దాన్ని నిలబెట్టండి, దేవుడు మీకు సహాయం చేస్తాడని అనేకమైన ప్రవచనాలతో పాటుగా ప్రజలకు కావలసిన ప్రోత్సాహాన్ని దైవజనులు అందించారు. పాత నిబంధన కాలంలో కొన్నిసార్లు ప్రవక్తులు అంటే వాళ్ళు కేవలం ప్రజలు తిట్టారు అనుకుంటాం కొన్ని సందర్భాల్లో. Of course they did that, they exhorted people, ప్రజల్ని హెచ్చరించారు అనేక విషయాల్లో. At the same time they have encouraged people to accomplish God's purposes. దేవుని చిత్తాన్ని, ఆయన ప్రణాళికలు నెరవేర్చడానికి అనేక సార్లు ఈ ప్రవక్తలు దేవుని ప్రజల్ని ఏం చేశారు చెప్పండి? ప్రోత్సహించారు. ఆ సందర్భంలో జెరుబ్బాబెల్ గురించిన ఒక చక్కని మాట దేవుడు మాట్లాడుతూ, ఇది ఒకవేళ నీ శక్తి ద్వారా జరుగుతుంది అనుకుంటున్నావేమో, లేదా బలము ద్వారా జరుగుతుంది అనుకుంటున్నావేమో, కానీ ఇది దేవుని ఆత్మ వలన మాత్రమే జరిగే కార్యం. Not by might or not by power but by the Spirit of God. దేవుని ఆత్మ ద్వారానే ఈ పనులు జరుగుతాయి. ఓ గొప్ప పర్వతమా, ఓ గ్రేట్ మౌంటైన్, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని ప్రజలందరూ తమ స్వరములెత్తి కేకలు వేస్తుండగా నీవు మరలా పైరాయిని పెట్టిస్తావు. You will continue to do the work of God. కృప కలుగునుగాక అని ప్రజలు పలుకుతున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయని దేవుడు మాట్లాడాడు. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వు ఏ మాత్రపు దానవు. ఈ మాట నాతో అందరూ చెప్పండి, ఏ మాత్రపు దానవు. ఈ మాట చాలాసార్లు మనం వాడుతుంటాం కదా డైలీ లైఫ్లో. ఏ మాత్రపు దానవు, అసలు నీ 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 స్టేటస్ ఏమనుకుంటున్నావు, నాతో తలపడుతున్నావు, నీ పరిస్థితి ఏంటో తెలుసా, నాతో దెబ్బలాట దిగుతున్నావు, నువ్వు ఏ మాత్రం దానవో తెలుసా అని కొన్నిసార్లు కొంతమందిని అడుగుతూ ఉంటారు. బైబిల్ సెలవిస్తూ ఉంది, జెరుబ్బాబెలును అడ్డగిస్తున్న ప్రతి సమస్యను సవాలు చేసే సందర్భం ఇది. ఓ గొప్ప పర్వతమా, నువ్వు ఏ మాత్రపు దానవు అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రజలకు ఔన్నత్యం ఎంత గొప్పదో దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు పర్వతాల్లాగే మన ముందు నిలబడుతూ ఉంటాయి, పెద్ద పెద్ద కొండలుగా మన ముందు నిలబడుతూ ఉంటాయి. ఆ సందర్భంలో మనం విశ్వాసంతో క్లెయిమ్ చేయాల్సిన వాగ్దానం ఏంటో తెలుసా? ఇదే: ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వు ఏమాత్రం దానం. ఓ గొప్ప సమస్య, జాన్ వెస్లీని అడ్డగించడానికి నువ్వు ఏమాత్రపు దానవు. ఓ నిరుద్యోగమా, లేదా ఏదో ఒక సమస్య నీ జీవితంలో, నిరుత్సాహమా, నిరాశ, నైరాశ్యం, వైఫల్యం, ఓటమి, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నువ్వు ఏమాత్రపు దానవు. బైబిల్ గ్రంథంలో ఈ ఏమాత్రం అనే మాట నేను ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు దేవదేవుడు జ్ఞాపకం చేయడం ప్రారంభించారు. చాలాసార్లు మన జీవితంలో కూడా, నిత్య జీవితంలో ఏమాత్రం అనే మాటను ఇటు నెగిటివ్ సెన్స్లోనూ వాడతాం, ఇటు పాజిటివ్ సెన్స్లో కూడా ఏమాత్రం అనే మాట మనం వాడుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆలోచన చేస్తే, మా వాడికండి జ్ఞాపక శక్తి ఏమాత్రం పెరగట్లేదండి అంటారు చాలామంది. అంటే అక్కడ ఏమాత్రం అనేది ఒక నెగిటివ్ సెన్స్లో ఉపయోగించబడిన పదం. మా వాళ్ళు అసలు ఏమీ లేదు, జ్ఞాపక శక్తి ఏం పెరగట్లేదండి, వాళ్ళు అదన్నారు ఇదన్నారు ఇదన్నారు అదన్నారు చేశాం కానీ మా వాళ్ళు ఏమాత్రం జ్ఞాపక శక్తి పెరగట్లేదని. మా ఆయన గారిలో ఏమాత్రం మార్పు రావట్లేదండి. ఒక ప్రాంతంలో ఒక ఆయన బాగా త్రాగుడికి అలవాటు పడ్డాడు, విపరీతంగా త్రాగుతున్నాడు. ఎవరో చెప్పారట, అమ్మ మీ ఆయన గారిని యోగా చేపిస్తే త్రాగుడు మానేస్తాడని. సరే పంపించిందట. పోనీ ఎక్కడో చోట మేలు జరిగితే మనకే ప్రయోజనం కదా అని పంపిస్తే మూడు నెలల తర్వాత ఆ సహోదరు వచ్చి అడిగింది, మీ ఆయన గారిలో మార్పు ఏమన్నా వచ్చిందంటే ఆమందట, మా ఆయన గారు ఇదివరకు నిలబడి తాగేవారండి, ఇప్పుడు ఇలా తలకిందులుగా కూడా తాగేస్తున్నాడండి ఆయన అందరు. అది ఆయనలోకి వచ్చిన గొప్ప మార్పు. చాలాసార్లు లోకసమైన పద్ధతులు మనుషుల్లో మార్పునివ్వలేవు. ఆల్రైట్, సో మా భర్తలో ఏమాత్రం మార్పు రావట్లేదండి, నా భార్యలో ఏమాత్రం మార్పు రావట్లేదండి. మన ఒక కుటుంబాన్ని కౌన్సిలింగ్ చేస్తూ ఉంటే ఆ భర్త అంటున్నాడు, నేను ఎంత ప్రేమిస్తాను నా భార్యను, కానీ ఆమెలో ఏమాత్రం ఏం రావట్లేదు మార్పు, నన్ను అసలు పట్టించుకోదండి, ప్రేమతో పిలవదండి, ప్రేమగా నాతో మాట్లాడదండి, నన్ను ఒక శత్రువును చూసినట్టు చూస్తుందండి ఇంట్లో అని ఆ భర్త ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. ఇలాంటి సందర్భాలు చాలా మనం చూస్తూనే ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్దలు మాట్లాడుతూ, కరోనా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి, మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కరోనా మిమ్మల్ని కబళిస్తుంది. ఆ మాట అక్కడ ఎందుకు వాడతారంటే, ఏమాత్రం అనగా ఇంకో ఒక్క ఛాన్స్ కూడా మీరు ఇవ్వద్దు, అలాంటి వైరస్లు మిమ్మల్ని కబళించడానికి ఒక అవకాశం కూడా మీరు ఇవ్వకండి అన్నట్టుగా ఏమాత్రం అనే మాట అక్కడ వాడుతూ ఉంటారు. కొన్నిసార్లు కొంతమందిని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత, ఐసీయూలో ఉన్న తర్వాత బయట నిలబడి ఆసక్తితో అడుగుతుంటాం, డాక్టర్ గారు వచ్చి వెళ్ళగానే, డాక్టర్ గారు మా బ్రదర్కి ఏమైందండి, మా ఫ్రెండ్కి ఏమైందండి, పరిస్థితి ఏంటంటే, కొన్నిసార్లు వాళ్ళు సారీ అండి, ఏమాత్రం స్పందించట్లేదండి వైద్యానికి అంటారు. ఏమాత్రం స్పందించట్లేదు అనగానే ఆ పరిస్థితి ఏంటి, కండిషన్ ఏంటో మనకు అర్థమవుతుంది. లేదా కొంచెం స్పందిస్తున్నాడంటే అనే మాట కనుక వస్తే పోన్లే ట్రీట్మెంట్కి స్పందిస్తున్నాడు అనుకుంటాం. కానీ ఏమాత్రం అనే పదం వాడారు అంటే ఇంకా ఒక్కడ ఒక్క ఛాన్స్ కూడా లేదని అర్థం అనమాట. ఈ రోజుల్లో చాలామంది సెలబ్రిటీలు అనేవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి పడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిపోతున్నారు. వాళ్ళ కోసం చాలామంది ఆ హాస్పిటల్ బయట నిలబడి ఏమవుతుందో అని చెప్పి కనిపెడుతుంటే డాక్టర్లు లోపలికి వచ్చి వెళ్తున్నప్పుడు టెన్షన్ అనమాట. బాగుంది అంటే పర్వాలేదు, లేదు అంటే చాలా విపత్కరమైన పరిస్థితులు కొన్ని కుటుంబాల్లో చూస్తున్నాను. ఏమాత్రం స్పందించట్లేదు అంటే ఇక ఛాన్స్ లేదని అర్థం. కొంతమంది పిల్లల్ని చూసి తల్లిదండ్రులు అంటారు, మా వాడు ఏమాత్రం మనసు మీద చదువు మీద మనసు పెట్టడం లేదండి అంటే. మరి మనసు చదువు మీద ఉండకపోతే కొన్ని సందర్భాల్లో వారి మనసు ఎక్కడ ఉంటుంది అని ఆలోచన చేస్తే ప్రక్కింటి అమ్మాయి మీద ఉంటుంది మనసు. అందును బట్టే చదువు మీద ఏముంటలేదు, మనసు ఉండలేదు. తల్లిదండ్రులు ఏమో మావాడు బాగా చదవాలని ప్రార్థన చేయండి, వెస్లీ గారు ప్రార్థన చేయండి అంటే మేము ప్రార్థన చేస్తాం మంచిది, మరి ఆడి మనసంతా పట్టుకెళ్ళి పక్కింటి వాళ్ళ మీద పెడితే పరిస్థితులు ఎలా ఉంటాయి? ఒక ఊర్లో ఎలాగో తండ్రి కుమారుడిని పిలిచి, ఒరే ఏంట్రా మార్కులు ఎలా వచ్చినాయి నీకు, వంద మార్కులకి ఇరవై మార్కులు వచ్చినాయి నీకు, మన పక్కింటి అమ్మాయిని చూడు వందకు వంద వచ్చినాయి అంటే వాడన్నాడట, ఆ అమ్మాయిని చూసినందుకు నాకు ఇరవై వచ్చినాయి అన్నాడు. తండ్రేమో ఆ అమ్మాయిని చూసి బుద్ధి తెచ్చుకోరా అన్నట్టుగా మాట్లాడితే, డాడీ మీరు చెప్పింది కరెక్టే, నేను ఆ అమ్మాయిని చూసినందుకే నాకు ఎంత వచ్చినాయి, వందకే ఇరవై మార్కులు వచ్చాయి. మనసు పెట్టడం లేదు, ఏమాత్రం మనసు పెట్టడం లేదు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, గొప్ప పర్వతమా జెరుబ్బాబెలును అడ్డగించడానికి నీవు ఏమాత్రపు దాను అంటే అర్థం ఏంటో తెలుసా? నీకు ఛాన్స్ లేదు, జెరుబ్బాబెలు మీద విజయం సాధించడానికి ఛాన్స్ లేదు. కారణం అంటే జెరుబ్బాబెలు మీద దేవుని ఆత్మ ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. No matter what the problem that you are facing this morning, ఏ రకమైన సమస్య, సవాలు, ప్రతికూలత నీ చుట్టూ ఉన్నా, God is reminding you that you are filled with the Spirit of God. దేవుని ఆత్మ ద్వారా నువ్వు నింపబడ్డావు గనుక, దేవుని కొరకు నువ్వు ఏర్పాటు చేయబడ్డావు గనుక, దేవుని ప్రణాళికలు నెరవేర్చడానికి నువ్వు నియమించబడ్డావు గనుక, ఓ గొప్ప పర్వతమా నీవు ఏమాత్రపు దానవు అని దేవుడు ఒక చక్కని మాటను లేఖనాల్లో అక్కడ రాయించారు. ఆ క్రింద వచనాలు మనం చదివితే చాలా బాగుంటుంది. ఏ చేతులైతే పునాది వేశాయో, జెరుబ్బాబెలు చేతులు పునాది వేశాయి, ఆ చేతులే ఆ పనిని ఏం చేస్తాయి? ముగిస్తాయి. దేవుడు చెప్పిన మాటది. This is the promise that they were carried with. వారు దేవుని వాగ్దానాన్ని తీసుకుని ముందుకు వెళ్ళడం ప్రారంభించారు. ఏ చేతులైతే పునాది వేశాయో అవే చేతులు ఆ పనిని ఏం చేస్తాయి? ముగిస్తాయి. అయ్యా, ఒక పనిని చాలా కాలం క్రిందట ప్రారంభించాను కానీ పూర్తి చేయలేకపోతున్నాను. ఒక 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 దర్శనం దేవుడు నాకు ఇచ్చినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ చాలా కాలం క్రిందట ప్రారంభించాను కానీ పూర్తి చేయలేకపోతున్నానని ఒకవేళ బాధపడుతున్నావా, విచారంతో ఉన్నావా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ చేతులు పునాది వేసాయో అవే చేతులు ఆ పనిని ఏం చేస్తాయి? ఖచ్చితంగా నెరవేరుస్తాయి.
ఏమాత్రపు దానవు, గొప్ప పర్వతమా? జెరుబ్బాబెలు పక్షాన దేవుడున్నాడు కాబట్టి ప్రతి ప్రతికూలతను, అతని ముందున్న ప్రతి గొప్ప పర్వతాన్ని దేవుడు ఏం చేయడం ప్రారంభించాడు? చదును చేయడం ప్రారంభించాడు. దేవుడు గొప్ప కార్యాలు జరిగించువాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. మొదటి రెండు మూడు శతాబ్దాల కాలంలో క్రైస్తవ సంఘం చాలా విపరీతమైన హింసలను ఎదుర్కొంది. పర్సిక్యూషన్ అనేది చాలా భయంకరంగా ఉండేది. కారణం ఏంటంటే రోమన్ సామ్రాజ్యపు అధినేతలు తమను తాము దేవుళ్ళుగా లేదా తామే సార్వభౌమ అధికారం కలిగిన వారుగా ప్రకటించుకునేవారు. ప్రజలందరూ కూడా మీరు ఎవరిని పూజిస్తారో పూజించుకోండి, కానీ వాటితో పాటుగా కైసరును కూడా ఆరాధించాలి. కైసరు అంటే రోమన్ ఎంపరర్, చక్రవర్తి, వారిని కూడా దేవుళ్ళుగానే చూడాలి. మీరు ఎవరిని ఆరాధించుకున్నా పర్లేదు, వాటితో పాటుగా కైసరును కూడా దేవుణ్ణిగా చూడాలి, దేవుణ్ణిగా ఆరాధించాలి. అతని శాసనమే మీరందరూ పాటించాలి, అతను ఏం చెబితే అది చేయాల్సిందే అని మొదటి శతాబ్ద కాలంలో మరియు రెండు మూడు శతాబ్దాల్లో కూడా విపరీతమైన ఒత్తిడి క్రైస్తవ సంఘం మీద ఉండేది. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని బైబిల్ క్లియర్గా చెప్పింది. కాబట్టే ఆనాటి కాలంలో చాలామంది ప్రజలు తాము నమ్మిన విశ్వాసం కోసం, దేవుని కోసం నిలబడడం ప్రారంభించారు. మీరు ఏ పని చెప్పినా మేము చేస్తాం, కానీ ఆ ఒక్క పని మాత్రం మేము చేయలేం. ఈయనేమనేవాడు, మీరు ఏ పని చేసినా పర్లేదు, ఈ ఒక్కటి మాత్రం మీరు చెయ్యాలి. That was a battle, అదొక పోరాటం. చాలాసార్లు చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే there was a battle between good and bad. మంచికి చెడులకు మధ్య ఉన్న ఒక పోరాటం ఆనాడు ఉంది, ఈనాడు కూడా ఉంది, ప్రభు వచ్చేంత వరకు కూడా పోరాటం ఉంటూనే ఉంది. అపవాది ఏమంటాడంటే, నువ్వు ఎలా బ్రతికేసినా పర్లేదు, దేవుడు చెప్పింది మాత్రం చేయకంటాడు. దేవుడు ఏమంటున్నాడంటే, నేను చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తే దీవెన పొందుతావు, నీ ద్వారా నా నామం మహింపరచబడుతుందని దేవుడు చెబుతా ఉంటే, ఈ రెండిటి మధ్య మనం ఎవరి పక్షాన నిలబడుతున్నాం అనేది ప్రశ్నించుకోవాలి. ఆ టైంలో ప్రియులారా, డయోక్లీషియన్ అనే రాజు వచ్చాడు, రోమన్ చక్రవర్తిగా. డయోక్లీషియన్ అంటే ఇంకా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ ఇస్తారు చూసారా గెలిచిన వాళ్ళకి, అలా అతను కూడా గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు. దేనిలో అంటే he was a cruel king, చాలా క్రూరమైన రాజు. అతడు చేసే పనులు కానీ అతడి నిర్ణయాలు కానీ ప్రజలను బాధించడమే తప్ప ఎవరికి ప్రయోజనకరంగా లేని ఆ దినాల్లో డయోక్లీషియన్ ఎప్పుడైతే రాజ్యానికి వచ్చాడో అతడు అన్నాడు, ఎక్కడెక్కడైతే బైబిళ్ళు ఉన్నాయో పరిశుద్ధ గ్రంథాలని దేవుని ప్రజలు, అప్పటికి అరవై ఆరు పుస్తకాలు కలిగిన గ్రంథం కంపైల్ అనేక మంది చేతిలో ఉండకపోయినా విడివిడిగా గ్రంథాలు చాలా మందిలో దొరుకుతుండేవి. అఫ్ కోర్స్ అప్పటికే అరవై ఆరు గ్రంథాలు కూడా కంపైల్ చేయబడినట్టుగా కొన్ని చారిత్రక ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అందరికీ అంత విరివిగా బైబిల్ దొరికేది కాదు. ఎందుకంటే అవన్నీ కూడా వ్రాతపతులుగా హ్యాండ్ కాపీయింగ్ చేయాలి. ఇప్పుడులాగా ప్రింటింగ్ ప్రింటింగ్ మిషన్ లేవు కాబట్టి హ్యాండ్ కాపీయింగ్ చేస్తేనే కానీ మరొకరికి ఒక కాపీ అందేది కాదు. ఆ టైంలో ఆ ఉన్నవి కూడా దేవుని వాక్యం ఎక్కడెక్కడుందో వాటన్నిటిని కూడా తగలబెట్టేసేయండి.
పరిశుద్ధ గ్రంథం అనేది, దేవుని మాట అనేది ఎక్కడా ఉండకూడదు అని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆ సందర్భంలో దొరికిన దొరికిన మాన్యుస్క్రిప్ట్స్ అన్నీ కూడా బైబిల్కి సంబంధించినవి కూడా కాల్ చేస్తున్నారు, వాటిని తగలబెట్టేస్తున్నారు, నాశనం చేసేస్తున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, దేవుని వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని కనుక మనం తగలబెట్టేస్తే, లేదా దేవుని వాక్యాన్ని కనుక ప్రజలకు అందకుండా కనుక దూరం చేసేస్తే ఇంకా ఈజీగా మనం వీరి మీద విజయం సాధించవచ్చు అని చాలామంది అనుకున్నారు. ఆ సందర్భంలో ప్రియులారా, దేవుని బిడ్డలు ప్రార్థన చేశారు, ప్రభువా, ఈ సమస్యను అధిగమించగలిగే కృపను మాకు దయచేయి. ఒక గొప్ప పర్వతంగా ఈ సవాలు మా ముందు నిలబడింది. నువ్వు ఆనాడు జెరుబ్బాబెలుకు వాగ్దానం చేశావు, ఓ గొప్ప పర్వతమా నీవు చదును భూమి అవుతావని వాగ్దానం చేశావు. ఈ పరిస్థితులను మమ్మల్ని కాపాడమని దేవుని ప్రజలందరూ పట్టుదలగా ప్రార్థన చేశారు. పర్సిక్యూషన్ వచ్చినప్పుడు సంఘము మోకాళ్ళ మీదకి రావడం అనేది చరిత్రలో ఎప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఆ సందర్భంలో దేవుని ప్రణాళిక ఎంత గొప్పది అంటే, దాదాపుగా క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ అనబడే వ్యక్తి రాజ్యానికి వచ్చాడు. అతని తన్ని తల్లి సెయింట్ హెలెనా అప్పటికే క్రైస్తవ్యాన్ని చక్కగా అవలంబిస్తూ ఆమె చాలా స్ఫూర్తి పొంది దేవుని కృపలో వర్ధిల్లుతా ఉంది. కాన్స్టంటైన్ ఎప్పుడైతే రాజ్యానికి వస్తున్నాడో ఆ వ్యక్తి ఒక యుద్ధానికి వెళ్ళడం, మ్యాగ్జెన్షియస్ అనే రాజు మీద యుద్ధానికి వెళ్ళడం, ఆ యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆకాశంలో అతనికి ఒక సిలువ కనబడడం, వెంటనే ఆ సిలువను ముందు పెట్టుకుని వెళ్ళడం ద్వారా యుద్ధంలో విజయం సాధించడం, ఇవన్నీ జరిగిన తర్వాత కాన్స్టంటైన్ రోమన్ సామ్రాజ్యానికి చక్రవర్తిగా నియమితుడయ్యాడు. కాన్స్టంటైన్ వచ్చిన తర్వాత రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవులకు స్వేచ్ఛ లభించింది, కొంచెం ఊరట లభించింది, ఊపిరి తీసుకోవడం ప్రారంభించారు. ఆ సందర్భంలో కాన్స్టంటైన్ అన్నాడు, మన రోమన్ గవర్నమెంట్ యొక్క ధనాన్ని ఉపయోగించి మన ధనాగారంలోంచి, మన ఖజానాలోంచి డబ్బు తీసి బైబిల్ గ్రంథాలు సిద్ధపరచండి, అవి ప్రజలందరికీ అందాలి, ప్రజలందరి చేతుల్లో ఉండాలి అని చెప్పినప్పుడు కొంతకాలం క్రితం అదే సామ్రాజ్యం, అదే రాజ్యం, అదే సింహాసనం నుండి బైబిల్ తగలబెట్టేసేయండి అని ఆజ్ఞ వస్తే, ఒక ఇరవై సంవత్సరాలు గతించిన తర్వాత అదే సింహాసనం నుండి బైబిల్ ముద్రించండి అని ఆజ్ఞ వచ్చింది. దేవుడు నామాను స్తోత్రం కలుగును గాక. This is what my God can do in your life today. ఈరోజు నీ జీవితంలో గొప్ప పర్వతంగా ఏ సవాలైతే నీ ముందు ఉందో, లేఖనం సెలవిస్తూ ఉంది, దేవుడు దాన్ని చదును భూమిగా చేయబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Receive that promise by faith. విశ్వాసం ద్వారా నీ ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయగలిగితే ప్రభు యొక్క గొప్ప కార్యాలను నువ్వు చూస్తావు. రొమానియా అనే దేశంలో రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అనే దేవుని సేవకుడు, అతని భార్య సబీనా ఇద్దరు కూడా దేవుని పరిచర్య కోసం సిద్ధపడిన రోజులు అవి. That was very hard to preach the gospel in those nations at that time. ఆ సమయంలో సువార్త ప్రకటించడం అంటే ప్రాణాలకు తెగించి ప్రవర్తించడమే. But still that man of God was so passionate to preach the gospel. దేవుని సువార్తను ప్రకటించడానికి దైవజనుడు నడుంగట్టుకుని అనేక మందికి సువార్త ప్రకటిస్తున్న రోజుల్లో రిచర్డ్ రూమ్బ్రాండ్ గారిని మరియు ఆయన భార్య సబీనాను ఇద్దరిని తీసుకెళ్లి చెరసాలలో వేశారు. ఎంత భయంకరమైన చెరసాలంటే భోజనం ఎప్పుడు పెడతారో తెలియదు, బాత్రూములు అందుబాటులో ఉండవు. వాళ్ళు ఎప్పుడైనా రెండు రోజులకు ఒకసారి బయటకు పంపిస్తే అప్పుడు కాలకృత్యాలు తీర్చుకోవాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తానంటే కుదరదు. అంత భయంకరమైన చెరసాలలో వారు ఉంచారు. ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. కారణం దేవుని కోసం, దేవుని సువార్త కోసం. వ్యర్థమైన పనులు చేసి వ్యర్థమైన మాటలు మాట్లాడి చెరసాలకు వెళ్ళేవారు కొంతమంది ఉంటారేమో, కానీ ఈ దేవుని ప్రజలు దేవుని కోసం సువార్త ప్రకటించి ప్రజల్ని గెలవాలి, దేవుని సువార్తను అనేక మందికి అందించాలనే తపనతో ప్రభు కోసం ప్రయాసపడి చెరసాలకు వెళ్ళారు. పద్నాలుగు సంవత్సరాలు చెరసాల్లో ఉన్న తర్వాత రిచర్డ్ రుమ్బ్రాండ్ మరియు సబీనాలు ఇద్దరు కూడా బయటకు వచ్చిన తర్వాత సంబడి ఆస్క్డ్ దెమ్, కొంతమంది అడిగారు, అయ్యా ఈ చెరసాల్లో మీరు నేర్చుకున్న విషయాలు ఏంటండి? ఈ చెరసాల్లో ఈ శ్రమలో మీరు నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ఉరుంబ్రాండ్ గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి. నేను అంతకుముందు దేవుని గురించి పుస్తకాల ద్వారా నేర్చుకున్నాను, లేదా థియాలజీ ద్వారా నేర్చుకున్నాను, కానీ ఇప్పుడు చెరసాల్లో పద్నాలుగు సంవత్సరాల నా ప్రయాణంలో నా దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకున్నాను, ప్రాక్టికల్గా తెలుసుకున్నాను. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైందో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో. ఒకవేళ లోక సంబంధమైన వ్యక్తులు ఎవరైనా ఒక కారణం కోసం అంతకాలం జైల్లోంచి బయటకు వస్తే, అనవసరంగా వచ్చానంటే, అనవసరంగా దేవుని సువార్త ప్రకటించి జైలుకి వచ్చానంటే బాధపడతారేమో, కానీ దైవజనులు బాధపడలే. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ సిచ్యువేషన్ జరిగిన తర్వాత, ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ దైవజనుని పరిచర్య, ఆయన ఇంపాక్ట్, ఆయన ఇన్ఫ్లుయెన్స్ కొన్ని వందల రెట్లు పెరిగిపోయింది. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక.